హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న మాది కరీంనగర్ అన్న.
చెప్పండి అన్న.
అన్న రైతు బంధు రాలే కదే.
ఏమంటున్నారు మరి? బీఆర్ఎస్ ఇస్తా అని, బీఆర్ఎస్ అంటే గతంలో టైంకు పడ్డది, ఇప్పుడు కాంగ్రెస్ ఇస్తా అని చెప్పింది కదా.
మరి నీ ఇచ్చుడు పాడుగా నాకు ఎకరాలు లేవు, ఏం లేవు, ఉన్న 7 గుంటలకు ఇంక ఇత్తలేడు కాదే.
వేసినా అని చెప్పారు కదా అన్న ఎకరంలోపు అందరికీ.
ఛే, వేయలేదే. నేను ఇప్పుడు నా బ్యాంక్ స్టేట్మెంట్ రేపు హాలిడే కావచ్చు, ఎల్లుండి పెడతా వాట్సాప్లో. నీ ఇంకా ఎత్తలేడు. ఏం కథనో ఏమో ఇది.
ఇవాళ ఆదివారం అంటే రేపు హాలిడే ఉన్నది, ఎల్లుండి ఇస్తారేమో.
ఏందన్న ఆయన 7,000 కోట్లు ఆల్రెడీ ముద్ర కొట్టిండు, అది కొట్టిండు, ఇది కొట్టిండు అన్నాడు. ఇట్లా ఒత్తడానికి ఏం చేస్తాను నేనే?
అడగాలి, అది మీరే అడగాలి.
ఏమనంటే నెల రోజులు కాలే ఇప్పుడే వచ్చి బాగా ఎక్కుతాండు, బొమ్మారిది ఎక్కుతాండు నా మీద అంటాండు. ఇక ఎక్కకుండా ఉంటారా? ఇప్పుడు సంక్రాంతి పండుగకు నూనెకో గానికో దీనికి అవుతుంది. 7 గుంటలు అంటే ఎంత? 800 900 వచ్చు నాకు. అవి కూడా ఎత్తలేడే. ఇక ఏం చెప్తారు ఇక? ఈయన నమ్ముకుంటే గిట్లా అవుతుంది ఇక. ఎప్పుడు ఎత్తాడట అన్న?
ఇక మీకే తెలియాలి అది. ఒకళ్ళు పండుగ తర్వాత అంటారు, వాళ్ళు పండుగ అయిపోయినాక అంటారు, కొందరేమో రుణమాఫీ అంటారు. వాళ్ళల్లోనే క్లారిటీ లేదు కదా.
ఏం క్లారిటీ అన్న? ఈయన పాడుగా ఈయన ఎత్తాడా వేయడా? ఆ కేసీఆర్ సార్ ఉన్న అయిపో, ఆయన వచ్చిన అయిపో, ఈ పాటి రైతు బంధు వచ్చు అనొచ్చు. ఆ దళిత బంధుని ఆపుతాను అన్నాడు, పైసలు వేసినాయి ఈ టీవీ. ఇక 4-5 సార్ ఇప్పటికి 6 సార్లు 7 సార్లు ఢిల్లీ పోయినట్టున్నాడు కదా సారు.
6 సార్లు.
నా నీ ఫాలోవర్నే అన్న నేను కూడా.
ఓకే ఓకే, thank you అండి.
6 సార్లు సార్ ఢిల్లీ పోయిండు, ఇక మళ్ళీ ఎప్పుడు పోతాడు ఇక.
రైట్, thank you అండి.
ఓకే అన్న.
హలో, రైట్ మిత్రులారా, ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి అంశాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఛానల్ను పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి చేరవేసే ప్రయత్నం అయితే చేయండి.